ఈ జిల్లాలోనే మోనా తుఫానుకు సంబంధించి పదమూడు వేల ఎకరాలు పంట నష్టం జరిగితే నువ్వు దానికి ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు నువ్వు కడపకొచ్చి కనీసం ఆమా వాళ్ళకి చెక్కులన్నా ఇచ్చి ఉంటే ఏదో కొంత చేస్తానావులే అని చెప్పేసి అనుకు అనుకునే పరిస్థితి అనమాట. మొన్న తుఫాన్లో తుఫాన్లో పోయిన నష్టపోయిన వాళ్ళకు లేదు. నువ్వు ఒకటిన్నర సంవత్సరం అయింది, ఒకటిన్నర సంవత్సరంలో ఒక్క రైతుకు నువ్వు సహాయం చేసిన పరిస్థితి లేదు. వ్యవసాయం దండగా అన్న వ్యక్తివి నువ్వు అనమాట. నువ్వు మా మా నాన్న రైతు, నేను రాయలసీమ, నేను సహాయం మా నాన్నకు సహాయం చేస్తానా, నువ్వు ఎప్పుడు సహాయం చేసినావు రైతులకు? సహాయం చేసేవాని రైతు వ్యవసాయం దండగా అని చెప్ చెప్తారా ఎవరన్నా? ఎందుకంటే ఈ రాష్ట్రంలో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు పర్సెంట్ రైతులు, రైతు కార్మికులు ఉన్నారు. సో వాళ్లకు పని పని కల్పించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వర్షం రాకపోతే ఏం చేయాలి? పంటలు ప వర్షం వరదలు వస్తే ఏం చేయాలి? టయానికి ఎరువులు ఇవ్వాలి, టయానికి విత్తనాలు ఇవ్వాలి, నష్టం వస్తే మద్దతు ధర ఇవ్వాలి. మార్కెట్లో డబ్బులు మార్కెట్లో లేకపోతే ప్రభుత్వం ఇంటర్వ్యూని కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి అట్లా కాదు. ఖరీఫ్లో పంట నష్టం జరిగితే ఖరీఫ్లోనే పంట నష్టం ఇచ్చే కార్యక్రమం జరిగిన పరిస్థితి అన్నమాట. రబీలో నష్టం జరిగితే రబీలోనే ఇచ్చిన పరిస్థితి, టయానికి కరెక్ట్గా విత్తనాలు ఇచ్చిన పరిస్థితి, అది కూడా గ్యారంటీడ్ విత్తనాలు, పురుగుడు అన్నమాట, పురుగుడు. సో నిన్న నువ్వు లేటుగా దాదాపు అదను పోయిన తర్వాత నువ్వు శనగలు ఇచ్చి, దానికంటే ముందు ఒకటిన్నర నెల ముందు నుంచి అడుగుతున్నారు శనగలు ఇవ్వ, సబ్సిడీ శనగలు ఇవ్వు అని చెప్పి. ఆ శనగలు కూడా నువ్వు అన్నీ పనికిరాని విత్తనాలు ఇచ్చే కార్యక్రమం చేసినారు అన్నమాట. ఒక్కడు తీసుకున్న పరిస్థితి లేదు దాన్ని లేటుగా ఇచ్చి. సో నీ పరిపాలన ఇంత దుర్మార్గంగా పనికిరా, ఇంత పనికిరాని పరిపాలన అన్నమాట. సో నువ్వు గొప్పలు చెప్పుకునే కార్యక్రమం చేస్తున్నావు. ఏమేమో ఇది ఏమంటే దానికి సంబంధించి ఏదైనా నేనే కనిపెడతా, ఏదైనా నేనే చేసిన అని చెప్పేసేసి చెప్పుకుంటూ నువ్వు నువ్వేదో ఏం డిజార్డర్ అది, సెల్లు సెల్లు డబ్బా కాదు, సెల్యూజన్ సైకోసిస్ అని ఆ డిజార్డర్ వచ్చింది తప్ప నీకు వేరే ఏం లేదు. అన్నీ కనిపెట్టేసిన నేను అది చేస్తా ఇది చేస్తా <laughs> ఇవన్నీ నువ్వు దానికంటే ఇంకో అంత ముందుకు పోయినంటే ఇసుక డబ్బులు చూసిండొచ్చు శుభ్రంగా. మీ తెలుగు తమ్ముళ్ళు ఎలా ఇసుక అమ్ముకుంటున్నారు, ఏం కథ? కొన్ని వందల టిప్పర్లు రాత్రిపూట బెంగళూరుకు, మిగతా తెలంగాణకు, అన్ని అన్ని చోట్ల అన్ని అన్ని చోట్లకు పంపించే కార్యక్రమం చేసి కొన్ని లక్షల రూపాయలు ప్రతిరోజు సంపాదించే కార్యక్రమం చేస్తున్నారు. దానికి ఇంకొక మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల అవతలనే మట్టి అమ్ముకుంటున్నారు ఉలుగు తమ్ముళ్ళు. ముమ్మరంగా మట్టి అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. అది పోయి చూసి ఉండవచ్చు. నువ్వు ఈ జరిగినది ఈ ఈ జరిగేటి ఇవి చూసి ఏదైనా అరికట్టగలిగినంటే మనం అబ్బా నీ పరిపాలన అటువంటిది ఇటువంటిది అని చెప్పవచ్చు అనమాట. నువ్వు అది చేయకపోగా, రైతులకు ఏమీ మేలు చేయకపోగా, నువ్వు రైతులకు ఇది చేసేసిన అది చేసిన అని చెప్పేసేసి కథలు చెప్పే కార్యక్రమం చేస్తాను అనమాట. ఈ ఈ అట్టర్ ఫ్లాప్ సీఎం గారి ప్రోగ్రాము kadapa ప్రోగ్రాంకి సంబంధించి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అనమాట.